మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తరువాయి భాగం. అనసూయమ్మ చెప్తూ ఉండగా అరుణ మోహన్కి ఉత్తరం రాయడం మొదలెట్టింది తల్లి పేరుతో. చీ మోహన్కి అమ్మ ఆశీర్వదించి రాయినది. నీవు ఆరోగ్యంగా ఉన్నావనుకుంటాను. ఇక్కడ మేమిద్దరము క్షేమమే. నిన్ను చూసి సంవత్సరం దాటిపోయింది కదూ. చూడాలనుంది నాకు. ఈ తల్లి మనసు అర్థం చేసుకోగలవనుకుంటాను. భోజనము నిద్రలకు వేళ తప్పకుండా చూసుకో. నేను ఎక్కడున్నా నా ప్రాణం నీ గురించే కొట్టుకుపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నువ్వెట్లా ఉన్నావో, ఏం ఇబ్బందులు పడుతున్నావో, తిన్నావో లేదో అని ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను. నాకు నువ్వు అరుణ రెండు కళ్ళు. ఎవరికి ఏ బాధ కలిగినా నాకు బాధగానే ఉంటుంది. నేనేమాత్రం సహించలేను. నీతో ఎన్నో ముఖ్య విషయాలు మాట్లాడాలి. ముఖాముఖి మాట్లాడుకోవడానికి వీల్లేదు కదా, ఉత్తరాల ద్వారానే మాట్లాడుకోవాలి. ఇంకా అందులో అత్యంత ముఖ్యమైన విషయం నీ పెళ్ళి. నువ్వు పెద్దవాడివయ్యావు, విద్యావంతుడివి, నీకో వ్యక్తిత్వం వచ్చింది, నీ బాధ్యతలేంటో నీకు తెలుసు. వివాహం చేసుకోవడం ఈ వయసులో నీ బాధ్యత. ఇన్నాళ్ళు నీ పెళ్లి విషయం నేను ఏమీ ఒత్తిడి చేయలేదు. యోగ్యుడివి, అన్నీ నీకు తెలుసు. కృష్ణశర్మ గారి అమ్మాయి మాలతిని నీకు ఇస్తామని అడుగుతున్నారు. ఆ అమ్మాయి అంటే నీకు అంగీకారమే అనుకుంటాను. యోగ్యురాలు, చదువుకుంది, మంచి పేరున్న కుటుంబంలో పుట్టింది. నాకు అరుణకి కూడా ఇష్టమే. ఈ సంబంధం నువ్వు అంటే వాళ్ళకి మాటిస్తాను. నీ అంగీకారం లేనిదే నేను ఏ మాట చెప్పలేనన్నాను వాళ్ళతో. వాళ్ళు అడిగే విధానానికి రాళ్ళు కూడా కరుగుతాయిరా. నేను కాదు అనలేదు. నువ్వు ఈ ఉత్తరం అందిన వెంటనే తిరుగు టపాలో అర్జెంటుగా జవాబు రాయి. నువ్వు వస్తే ఇంకా సంతోషం. నీ అభిప్రాయం విని నేను ఈ విషయంలో ముందుకు జరగడానికి వీలుంటుంది. ఇది మన అన్ని సమస్యలకు పరిష్కారం కాగలదని ఆశిస్తున్నాను. జవాబు కోసం నిరీక్షిస్తూ ప్రేమతో అమ్మ. ఈ ఉత్తరం మోహన్కి అందకపోవడం కేవలం యాదృచ్ఛికమే. అంతకుముందు రాసిన ఉత్తరాలన్నీ అందుతూనే ఉన్నాయి మోహన్కి. ప్రత్యేకంగా రాసిన ఈ ఉత్తరమే అందలేదంటే అది విధి వైపరీత్యం అనుకోవాలి. ఒకప్పుడు కాకపోతే వేరొకప్పుడైనా ఇలా ఉత్తరాలు అందకపోవడం, తప్పిపోవడం, ఆలస్యం కావడం సాధారణంగా అందరికీ అనుభవపూర్వకమైందే. కానీ చిత్రం ఏంటంటే రాసిన వాళ్ళు మాత్రం అందిందనే భావంతో ఉంటారు. అసలు అందలేదు అని వాళ్ళు వచ్చి చెప్తేనే తెలుస్తుంది. అదే మోహన్ విషయంలో కూడా జరిగింది. అందని ఉత్తరాల్లో అతి ముఖ్యమైన ఉండొచ్చు, అనసూయమ్మ ఉత్తరం లాంటివి. మరికొన్ని జీవన్మరణ సమస్యలు కూడా ఉండొచ్చు. అలాగే కొన్ని కాలక్షేపానికి, వినోదానికి రాసుకునేవి ఉండొచ్చు. ఈ విషయం చెప్పుకోవడానికి, వినడానికి కూడా అంతుపట్టని ఆశ్చర్యకరమైన విషయం.
మోహన్కి ఏమీ తోచడం లేదు. ఇంకా పదిహేను రోజులుంది కాలేజీ రీఓపెనింగ్కి. ఉత్తరాలు కొన్ని తిరగేస్తున్నాడు ఆనాడు. ఏంటో అరుణ ఈ మధ్య ఉత్తరం రాయడం లేదే. నెల కిందట అరుణ రాసిన ఉత్తరం కంటబడింది. ఆ ఉత్తరానికి జవాబు రాయలేదు. రాసి ఉంటే ఇంకో రెండు ఉత్తరాలైనా ఇంటి నుంచి వచ్చేవి అనుకున్నాడు. ఆ ఉత్తరం చదివిందే అయినా మళ్ళీ చదివాడు. అందులో విశేషాలేం లేవు, తల్లి విచారం తప్ప. ఎందుకో గాని అప్పుడు ఆ ఉత్తరానికి జవాబు రాయాలనిపించలేదు, అందుకే రాయలేదు. ఆప్యాయంగా అర్థం చేసుకునే వాళ్ళకి రాయడానికి ఎన్ని పేజీలైనా చాలవు. మానసికంగా కూడా దూరమైన వాళ్ళకి ఏం రాస్తాడు? తను జవాబు రాయలేదని కోపం వచ్చినట్టుంది. తను రాయడం మానేసింది అరుణ. కాకపోతే ఇన్నాళ్ళు ఒక్క ఉత్తరమైనా రాయకుండా ఉంటుందా? లేకపోతే అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది? ఒక క్షణం దిగులు పడింది మనసు. దడదడలాడింది గుండె. అమ్మో, అమ్మకి ఏమైనా అయితే తను బతకగలదా? అరుణ పాపం ఒక్కతే. చిచి, ఏంటి ఆలోచనలు? అమ్మకేం కాదు, అమ్మ ఆరోగ్యం మంచిది. ఆలోచిస్తూనే కవరు పెన్ను అందుకున్నాడు. రాయాలంటే ఏం రాయాలో తెలియలేదు. తల్లి ఆరోగ్యం గురించి, అరుణ గురించి రెండు ముక్కలు రాశాడు, సంతకం పెట్టాడు. తల వంచుకుని ఆ ఉత్తరం వంకే చూస్తూ అలా కూర్చున్నాడు. అంతసేపు అలా కూర్చున్నాడో తనకే తెలియలేదు మోహన్కి. బిందు ఎప్పుడొచ్చిందో. అంకుల్ అంకుల్ అంటూ తడు మీద తడుతోంది. ఉలిక్కి పడ్డాడు. బిందు మాసిన గౌను, తల దువ్వుకోలేదు, బిక్కమొహం వేసుకొని జాలిగా చూస్తోంది తన వంక. బిందుని ఎప్పుడూ ఇట్లా చూడలేదు మోహన్. కరిగిపోయాడు. ఏమమ్మా అన్నాడు దగ్గర తీసుకుని. ఆంటీ కోప్పడిందా? లేదన్నట్టు తల ఊపింది. ఎందుకు అలా ఉన్నావు? జ్వరం వచ్చిందా? ఏడుస్తున్నా ఆంటీ ఆంటీ. ఏంటమ్మా? అంకుల్ అరేమో ఆంటీ ఏడుస్తూనే ఉంది, ఏమిచ్చినా మానదు, వెళ్ళిపోతుందిట ఏడుస్తూనే చెప్పింది బిందు. కన్నీరు ముత్యాలలాగా బుగ్గల మీదకి జారుతోంది. నువ్వు ఆంటీతో పోట్లాడావా? ఆంటీ చాలా మంచిది, నాతో ఎప్పుడూ పోట్లాడదు, నన్ను ఎప్పుడూ కొట్టదు. ఆంటీ దోస్తే ఎప్పుడు నేను అంకుల్ ఆంటీ నువ్వు ఉండమనవా? నువ్వు నువ్వు చెప్పు అంకుల్, నువ్వు చెప్తే ఉంటుందిగా. మరి ఆంటీ లేకపోతే నాకు జడ ఎవరు విరుస్తారు, నీళ్ళు ఎవరు పోస్తారు? అంకుల్ నువ్వు చెప్పవా? ఆంటీకి నువ్వే చెప్పాలి. ఏదో జరిగింది. మాలిని ఇలా నిజంగానే వెళ్ళిపోతుందేమో, లేకపోతే బిందు ఇలా మాట్లాడుతోందా? ఇంకో పదిహేను రోజుల్లో కాలేజీ తెరుస్తారు కదా, ఇప్పుడు వెళ్ళడం ఏంటి? ఎందుకు వెళుతుంది? ఇన్నాళ్ళు ఉండి ఇప్పుడు హఠాత్తుగా వెళ్తుందంటే ఏమో, ఎందుకో హఠాత్తుగా మోహన్ మనసు ఉలిక్కిపడింది. తమిద్దరినీ వాళ్ళు అనుమానించి మాలిని పంపించివేయడం లేదా?
అదే నిజమైతే తను ఇప్పుడేం చేయాలి? అయినా బిందు ఈ సంగతి తనతో చెప్పి ఏడవడం ఏంటి? వాళ్ళ అమ్మా నాన్న ఉండగా ఈ పసిపిల్ల మాటలు తనేంటి ఇంత సీరియస్గా తీసుకోవడం? ఏదో పోట్లాడుకుని ఉంటారు. బిందుని ఉడికించడానికి మాల అట్లా అప్పుడప్పుడు అంటూనే ఉంటుంది. ఏం అంకుల్ చెప్పవు, ఆంటీని ఉండమని చెప్పవు? అలాగేనమ్మా చెప్తాను, నేను చెప్తాగా, నువ్వు తల అది దూకొని రెడీ అవ్వాలి మరి. బిందు బిందుని వెతుకుతూ వచ్చింది మాలినీలాల్ చేతిలో దువ్వెనతో. ఆమె రూపం చూసి దిమ్మెరపోయాడు మోహన్. కళ్ళు వాచి ఎర్రగా ఉన్నాయి, జుట్టంతా రేగి ఉంది. మోహన్ ఆమె మొహం పాలిపోయి నెల రోజులు లంకణాలు చేసినట్టుగా ఉందనుకున్నాడు. చిరునవ్వుతో ఉండే మొహం విచారంతో వాడిపోయింది. మాలిని ఆమె ధోరణిని చూస్తే బిందు చెప్పింది నిజమేనేమో అనిపించింది మోహన్కి. చిరునవ్వుతో హలో గుడ్ మార్నింగ్ అన్నాడు మామూలుగా అన్నట్టు. ఏమీ తెలియనట్టే ఉండిపోయాడు. విషాదంగా నవ్వింది మాల. ఏంటి అట్లా ఉన్నావు అన్నాడు ఆమె వైఖరి అప్పుడే గ్రహించినట్టు. ఆంటీ వెళ్ళిపోతావా నన్ను విడిచి? నాకున్న బొమ్మలన్నీ నీకే ఇస్తాగా, అంకుల్ నువ్వు చెప్పు వెళ్ళొద్దని. కళ్ళల్లో నీళ్లు పొర్లుకు రాగా కుర్చీలో కూలబడి బల్ల మీద తలబెట్టుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది మాలినీలాల్. ఆమె ఏడవడం మొదటిసారి చూస్తున్నాడు మోహన్. ఏం చేయాలో తోచలేదు అతనికి. అలాగే చూస్తూ ఉండిపోయాడు నిశ్శబ్దంగా. ఆంటీని చూసి బిందు కూడా పెద్దగా ఏడవడం మొదలెట్టింది. బిందు ఏడవకూడదమ్మా, తప్పు, ఆంటీ ఎక్కడికి వెళ్ళదు, మన దగ్గరే ఉంటుంది, నేను చెప్తానుగా అన్నాడు బిందువును ఊరడిస్తూ. అలమరలోంచి బిస్కెట్ ప్యాకెట్ తీసి మొత్తం బిందుకి అందించాడు. లేదు లేదు మాస్టారు, నేను వెళ్ళాలి, మా నాన్నగారు మా నాన్నగారు ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ గలగల్లాడుతూ చిలిపి ప్రశ్నలేస్తూ రెచ్చగొడుతూ కనిపిస్తూ ఉండే మాలినీలాల్ హృదయ విదారకంగా ఏడుస్తోంది. హృదయం ద్రవించింది మోహన్కి. మెల్లిగా బిందుని దించి ఆమె తల మీద చెయ్యేశాడు. నాన్నగారికి ఒంట్లో బాగలేదా? దుఃఖం ఉపశమించాక అడిగాడు ఆప్యాయంగా. హార్ట్ అటాక్ వచ్చిందిట, చాలా సీరియస్గా ఉందిట పరిస్థితి. ఎట్లా ఉన్నారు అసలు? నేను వెళ్ళేదాకా. పెదనాన్న లేరు, ఆయన వచ్చాక నన్ను తీసుకెళ్తారు. ఏడుపు తగ్గిన వెక్కిళ్ళున్నాయి. ఏం పర్వాలేదు, తగ్గిపోతుంది, ఫస్ట్ టైంకి అంత ప్రమాదం లేదంటారు. నన్ను చూడాలని ఉందంటున్నారట, టెలిగ్రామ్ ఇచ్చారు. నాకు భయంగా ఉంది. ఏం కాదు కదా? ఛ, తప్పు, అలా అనకూడదు. దీనికైనా ఇంత ఏడుస్తున్నావు? ఈ పాటికి అసలు మీ నాన్నగారు కులాసాగానే ఉండుంటారు, రెస్ట్ అవసరం ఉండుంటుంది. నిన్ను చూడాలనుకోవడం సహజం, నువ్వు వెళ్ళి చాలా రోజులైంది కదా అని బిందు వైపు తిరిగి, బిందు ఆంటీ వెళ్ళదు, ఇంకా ఏడవదు కూడా, ఏది నువ్వు నవ్వాలి, మా బిందు చాలా మంచిది. బిందు చేయి పట్టుకొని మెల్లిగా వదిలి వెళ్ళిపోయింది మాలినీలాల్.
ధైర్యంగా ఉండు మాల అన్నాడు మోహన్ ఆమె వెళ్తుండగా. అమ్మా, అన్నయ్య ఉత్తరం రాశాడు. చెంగున వంటింట్లోకి దూకింది అరుణ. ఇరవై రోజుల నుంచి ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు వాళ్ళు మోహన్ ఉత్తరం కోసం. మోహన్కి ఆ ఉత్తరం చేరలేదని వీళ్ళకేం తెలుసు? పాపం తను ఉత్తరం చేరుంటుంది, మోహన్ ఈ సంబంధానికి తప్పకుండా ఒప్పుకుంటాడని వాళ్ళ ఉద్దేశం. సమాధానం చదివాక జరగబోయే సంఘటనల గురించి ఆలోచిస్తూ అందమైన ఊహాలోకాల్లో తేలిపోతూ గాలి మేడలు కట్టుకుంటూ రంగురంగుల కలలు కంటున్నారు ఎవరికి వాళ్ళే. కానీ మోహన్ ఏం తోచక రాసిన ఉత్తరమే ఇప్పుడు వీళ్ళకి చేరింది. అనసూయమ్మ ఇంకా ఆ ఉత్తరం తను రాసిన దానికి జవాబు అనుకుంటోంది. మడి మాట కూడా మర్చిపోయి అరుణ్ణి దగ్గరికి తీసుకొని, మా తల్లి ఎంత చల్లని మాట చెప్పావే, దా ఈ పీట మీద కూర్చొని ఉత్తరం అంది. అనడం అయితే అంది, కానీ అరుణ ఉత్తరం విప్పుతూ ఉంటే ఆవిడికి గుండె దడదడలాడింది. వెంకటేశ్వర స్వామి పటం ముందు నిలబడి ఒక్కసారి మనసారా నమస్కారం చేసుకుంది. దేవుడు ముందున్న పీట మీద కూర్చుంది అరుణ. ఉత్సాహంతో చించి చదవడం ప్రారంభించింది. చదువుతున్న కొద్దీ మొహంలో కళ తప్పసాగింది. వివర్ణమైన ముఖంతో ఉత్తరం కింద పడేసింది. ఏంటే పూర్తిగా చదవలేదు, పెద్దగా కూడా చదవలేదు, ఏం రాశాడు? ఇష్టం లేదన్నాడా? ఏముంది దాంట్లో చదవడానికి, అసలు ఆ విషయమే లేదే. ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని రాసేయచ్చుగా, అసలు ఆ విషయమే ఎత్తలేదు. కనీసం మనం ఉత్తరం అందినట్టు కూడా రాయలేదు. తన ఉద్దేశం ఏంటో స్పష్టంగా రాయడానికి. పోన్లేమ్మా, అంత వాడికి ఇష్టం లేనప్పుడు మనం ఎంతగానో పాకులాడతాం. ఇలా ఇంకా ఎంతమందిని ఉద్ధరించాలో. మీరు పిల్లలు కాదే, శత్రువులు నా పాలిటికి. అయ్యో అమ్మే, దీనికి మనసన్నది ఉంటుందే, అది బాధపడుతుందేమో అన్న ఆలోచన ఉంది. మీ నాన్నే ఉంటే మీ ఆటలు ఇలా సాగేవా? కాళ్ళు చేతులు కట్టి మరీ చేయి చేయించేవారు ఆ మూడు ముళ్ళు. ఏంటో ఇష్టాలుట అయిష్టాలుట, చెమడాలు లెక్క తీసి కూర్చోబెట్టేవాళ్ళు లేక ఆయనే ఉండు, నేను పోయినా బాగుండేది. ఈ పరిస్థితిని ఎట్లా సమర్థించేవాళ్ళు? ఏం చెయ్యలేని నిస్సహాయ పరిస్థితి అనసూయమ్మది. అరుణ నోరు మూతపడిపోయింది. ఆ పూట తల్లి కూతుళ్ళకి భోజనాలు లేవు. అప్పటికి పదోసారి అనసూయమ్మ గారి గుమ్మంలో అడుగుపెట్టారు కృష్ణశర్మ గారు. ఎప్పుడొచ్చినా ఇంకా ఉత్తరం రాలేదండి అనే జవాబే ఆవిడ నోటెంబడి వచ్చేది. అదే నిజం కూడా కదా. ఇవాళ అదే సమాధానం వస్తుందనుకుంటూ ఎవరు చెప్పకుండానే కుర్చీలో కూర్చున్నారు కృష్ణశర్మ గారు. ఆడపిల్ల తండ్రికి ఎన్ని పాట్లురా భగవంతుడా అని దిగాలుగా ఉన్నారు. కృష్ణశర్మ గారిని చూసిన అరుణకి కోపం వచ్చిందెందుకో. పుండు మీద కారం జల్లినట్టయింది. వచ్చాడు యమధర్మరాజులా అనుకుంటూ పోయి తల్లితో చెప్పింది. వంటింట్లో ఉన్న అనసూయమ్మ చిన్నబోయిన మొహంతో బయటకు వచ్చింది.
నాయనా, నా కొడుకు పెళ్ళి చూసే గీత నాకు లేనట్టుంది. నా పిల్లలు నా మాట వినరు. మా వాడికి ఈ విషయం అంతా వివరంగా రాశా. దానికి వాడు సమాధానం కూడా కావాలని ఇవ్వలేదు. ఆ విషయమే పట్టనట్టుగా ఉంది వాడికి. నేను బతికుండి ఇట్లాంటివన్నీ చూడాలని రాసిపెట్టింది. ఏం చేస్తాం, నా కర్మ ఇది. అదృష్టం ఉండాలి దేనికైనా. కొంతమంది పిల్లలు తల్లి మాట అంటే ఎంత విలువిస్తారు, ఎంత గౌరవం ఉంచుతారు తల్లి మీద. ఏదీ లేదు నా బతుక్కి. సంవత్సరంన్నర అయింది నా కొడుకు గుమ్మంలోకి వచ్చి. చెప్పుకుంటే సిగ్గుచేటు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందిట. చివరికి నేను పోయాక నా దినవారాలకైనా వస్తాడో రాడో. ఏం మాట్లాడలేకపోయారు కృష్ణశర్మ గారు. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో ఇంత శిక్ష అనుభవించడానికి. ఇన్నాళ్ళు గుట్టుగా బెట్టుగా మాట్లాడే అనసూయమ్మ నిగ్రహించుకోలేకపోయింది. మనసులోని ఆవేదనంతా ఎవరితోనైనా చెప్పుకొని భారం తీర్చుకుంటేనే కానీ కాస్త మనసు కుదుట పడదనిపించింది ఆవిడికి. అదే ఏడుపు రూపంలో బయటపడింది. ఇదంతా అరుణకి నచ్చలేదు. తమని తాము చిన్నపుచ్చుకోవడం అసలు ఇష్టం లేదు అమ్మాయికి. ప్రతి వాళ్ళకి ఏదో లోపాలుంటాయి, ఎందుకు మనం మన లోటుని బయటేసుకోవడం, అందులో పిల్లనిస్తామని వచ్చిన వాళ్ళతో. ఇది అరుణ మనస్తత్వం. పైకేం మాట్లాడలేదు. అందుకనే, అమ్మా పొయ్యి మీద ఏమన్నా పెట్టావా, నేను ముట్టుకోవచ్చా అంది తల్లితో. ఎలాగైనా తల్లిని లోపలికి రప్పించాలని. నిరాశ, నిస్పృహ, విచారం, వీటన్నిటికీ పైమెట్టు విరక్తి లాంటి భావం అదే కలిగింది కృష్ణశర్మ గారికి ఆ క్షణంలో. నెమ్మదిగా లేచి వస్తానంటూ బయటికి నడిచారు ఆయన. వెర్రిగా ఆయన వెళ్ళిన వైపే చూస్తుండిపోయింది అనసూయమ్మ. తడబడుతున్న అడుగులతో ఇంట్లోకి అడుగుపెట్టారు కృష్ణశర్మ గారు. కొండంత ఆశతో ఎదురొచ్చింది కమలమ్మ. విరక్తితో కూడిన నవ్వు నవ్వాడు ఆయన భార్యను చూసి. పిల్లలు ఉన్నారా ఇంట్లో అడిగారు. ఏమైంది వెళ్ళిన పని, ఉత్తరం వచ్చిందని చెప్పారా? తను చెప్పే సమాధానానికి ఆవిడ తట్టుకోగలదా అని నిదానించి ఆమె మొహంలోకి చూశాడు. ఆమె చాలా చిక్కిపోయింది దిగులుతో. వృద్ధాప్యం వచ్చినట్టుగా ఉంది. జాలేసింది ఆయనకి ఆ క్షణంలో ఆమెను చూస్తే. ఏంటి అలా చూస్తున్నారు, ఏమిటండి విషయం? సగం అర్థమైంది ఆవిడికి. ఏ చేసుకోరటనా, ఏమైందిట? వీళ్ళకు కూడా వంక కనబడిందా మనలో? ఆ పిల్లకి ఇంతవరకు ఏ సంబంధము కుదరకపోవడానికి కారణం వాళ్లే కదా, అడిగి రాకపోయారు మొహాన్నే. ఇదిగో ఊరికి ఆవేశపడకు, మాల ఉందా ఇంట్లో, వింటే బాధపడుతుంది అది, దానికోసమైనా కాస్త నీ కోపాన్ని సంభాళించుకో. పిచ్చి పిల్ల, ఇప్పటికే చిక్కి సగమైంది. పోనీలే, అది నా కొడుకే అనుకుంటాను, నా కళ్ళ ముందే ఉంటుంది, పెళ్లి కాకపోతే మరేం ప్రమాదం లేదు.
లాల్చీ విప్పి కాళ్ళు చేతులు కడుక్కుందామని లోపలికి నడిచారు. మాలతి ఎదురైంది. ఏమమ్మా మాల, వంట అయిందా? మీ నాన్నకి ఆకలి ఎక్కువమ్మా, త్వరగా వడ్డించు. మీ అమ్మకి ఆ ధ్యాసలేంది, నువ్వేనా వంట ఇవాళ? Very good. వంకాయ కూర నువ్వే చేయాలమ్మా. మీ అమ్మ అన్ని పాత రకం వంటలు, అన్నిట్లోనూ కారం ఎక్కువే. మాలతి తమ సంభాషణ విన్నదేమోనని కంగారుగా మాట్లాడసాగారు. అది కప్పేయడానికి రవ్వంత హాస్యం కూడా కలిపారు. మాలతి గుండెల్లో అగ్నిపర్వతం దాచుకొని గుంభనగా నవ్వింది. వంట ఎప్పుడో అయింది నాన్న, వడ్డించడమే తరువాయి. ఇవాళ మీకు ఇష్టమైన వంకాయ కూరే చేశాను కూడా. తను వాళ్ళ సంభాషణ వినలేదని అనుకోవాలని వాళ్ళు చిరునవ్వు నవ్వుతూ సమాధానం చెప్పింది మాలతి. కూతురి నవ్వుతో మనసు తేలికపడింది కృష్ణశర్మ గారికి. భోజనానికి కూర్చున్నారు. కొసరి కొసరి వడ్డించింది తండ్రికి. ఏం సహిస్తుంది ఆయనకు ఆ పరిస్థితిలో? సరిగా తినలేకపోయారు. భోజనం అయ్యాక తిన్న చోటు శుభ్రపరిచి తలుపులు వేసొచ్చి తండ్రికి ఒక్కపొడి ఆ రోజు పేపరు అందించింది మాలతి. పూర్వంలా కాదు ఆయన, సాధ్యమైనంత వరకు ఇంట్లోనే కాలం గడుపుతున్నారు. ఒక్కపొడి నములుతూ పేపర్ వైపు దృష్టి మళ్లించారు. పావుగంట గడిచింది. మాలతి అక్కడే నిలబడింది. ఏదో చెప్పాలనే ఉద్దేశంతో ఉన్నట్టు ఆయన గ్రహించారు. తలపైకెత్తి, కూర్చోమాల, నుంచునే ఉన్నావే, ఏం చెప్పాలనుకుంటున్నావు? తల మరింత కిందకు వంచి నేలని చూస్తూ, ఏం లేదు నాన్న, మా కాలేజీలో ఇంగ్లీష్ ట్యూటర్ పోస్ట్ ఖాళీగా ఉందిట. మా ప్రిన్సిపల్ ఇంగ్లీష్ స్టాఫ్ నన్ను అప్లై చేయమన్నారట. మధు చెప్పింది నిన్న. ఇంట్లో ఊరికేనే ఉండడం ఎందుకని నాకు ఏం తోచడం లేదు, ఏమంటారో నన్ను చూసింది తండ్రి వంక. మీ అమ్మ ఏమంటోంది? ఏం మాట్లాడలేదు మాలతి. కిందటి రోజు ముందు తల్లితోనే కలిపింది ఈ విషయం. ఎందుకే ఈ ఉద్యోగాలు, లక్షణంగా పెళ్లి చేసుకొని నీ సంసారం నువ్వు దిద్దుకుంటే అదే చాలు మాకు. తర్వాత నీకు మీ ఆయనకి ఇష్టమైతే అప్పుడు చూద్దాం. భగవంతుడి దయ వల్ల ముందు ఆ మూడు ముళ్ళు పడిపోని. మోహన్తో తన పెళ్ళి జరగడం ఖాయం అనే ఉద్దేశంతో ఉంది ఆవిడ. అదేంటో ఆవిడకి దృఢ నమ్మకంగా ఉంది. అది మనసులో పెట్టుకుని అంది ఆ మాటల్ని. అది మాలతికి తెలుసు. కానీ ఇప్పుడు మోహన్ కూడా తనని కాదన్నాడు. తనని ఇరవై నాలుగు గంటలు ఇంట్లో చూస్తుంటే అయ్యో పెళ్లి చేయలేకపోయామే అని అడుగడుగునా బాధపడతారు. కనీసం ఒక్క యావలో అయినా పడితే ఈ బాధలన్నీ తను తాత్కాలికంగా మర్చిపోవచ్చు, వాళ్ళకి కాస్త ఊరటగా ఉంటుంది. తను నిబ్బరంగా ఉంటేనే వాళ్ళు డీలా పడిపోకుండా ఉంటారు. కానీ ఈ సంగతులన్నీ తండ్రితో ఎలా చెప్పాలి?
కృష్ణశర్మ గారు కాదనలేకపోయారు. ఊహ తెలిసిన పిల్ల, ఎవరితో ఏం చెప్పకపోయినా మానసికంగా చాలా దిగజారిపోయిందని ఆమె మొహమే చెప్తోంది. ఆడపిల్లకి శీలం గురించి చెడ్డ పేరు వస్తే, అందులో మాలతి లాంటి పిల్లకి, ఆమె తప్పు ఆవంతైనా లేని పిల్లకి అంతకంటే నరకమే ఉంటుంది. చక్కగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సుఖంగా ఉండాల్సిన ఈడు. ఆయనకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది కనబడనీయకుండా అప్లై చెయ్యమ్మా, మంచి అవకాశం, ఒక అనుభవం అవుతుంది, అది కూడా అందులో నువ్వు చదివిన కాలేజీయే కదా అన్నారు. నవ్వు మొహంతో లేచింది మాలతి. ఇక్కడికి ఆపుదాం.